Intraday కోసం స్టాక్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, నేను ఇంట్రాడే కోసం స్టాక్స్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నాను, స్టాక్ సెలెక్షన్ కోసం నేను ఏమైనా వెబ్సైట్ యూస్ చేస్తానా, స్టాక్ సెలెక్షన్ కోసం ఏమైనా వెబ్సైట్ ఉందా, బెస్ట్ టూల్స్ ఏమన్నా ఉన్నాయా. ఈ వీడియోలో మీకు స్టాక్స్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి యాజ్ ఏ బిగినర్గా అనేది మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's jump into our content. Hi guys, this is Sunny from AnonixTrader. Welcome to our channel. Market open అవ్వకముందే ఎవరో స్టాక్స్ మూవ్ అవుతున్నాయని చెప్తారు. ఇంకా తొమ్మిది అయ్యింది, నిఫ్టీ రెడ్లో ఉందా గ్రీన్లో ఉందా ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందా అని ఆశ్చర్యపడతారు. అదే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ప్రీ ఓపెన్ మార్కెట్. చాలామంది ట్రేడర్స్ ఇగ్నోర్ చేస్తారు, కానీ స్మార్ట్ ట్రేడర్స్ అనేవారు ఈ ప్రీ ఓపెన్ మార్కెట్ ద్వారానే ఎర్లీగా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. సో మనం ఈరోజు ఈ ఈ వీడియోలో ఈ ప్రీ ఓపెన్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ప్రీ ఓపెన్ మార్కెట్ అనేది morning nine A M to nine fifteen వరకు జరుగుతుంది. Special trading session. ఈ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఆర్డర్స్ అనేవి కలెక్ట్ అండ్ మ్యాచింగ్ అనేది జరుగుతాయి. కానీ ట్రేడర్స్ ఇమీడియట్ సెటిల్మెంట్ అయితే కావు. సో ప్రీ ఓపెన్ మార్కెట్లో సెషన్స్ అనేది నైన్ నుంచి నైన్ ఫిఫ్టీన్ వరకు కూడా త్రీ టైమ్స్లో ఉంటుంది, త్రీ సెషన్స్లో. ఫస్ట్ సెషన్ వచ్చేటప్పటికి nine to nine nine eight వరకు కూడా ఆర్డర్ ఎంట్రీ పీరియడ్ అనేది జరుగుతుంది. So nine eight to nine twelve వరకు ఏమవుతుందంటే ఆర్డర్స్ అనేవి మ్యాచింగ్ అవుతాయి. సో ఫైనల్గా nine twelve to nine fifteen అనేది ట్రాన్సాక్షన్స్ అనేవి మ్యాచ్ అవుతాయి. సో ఆ టైంలో అనేది మార్కెట్ కొద్దిగా క్లోజ్డ్లో ఉంటుంది, ఇండైరెక్ట్లీ క్లోజ్డ్గానే ఉంటుంది. ఫైనల్గా మార్కెట్ అనేది నైన్ ఫిఫ్టీన్కి ఎగ్జాక్ట్గా ఓపెన్ అవుతుంది. సో ఇది త్రీ త్రీ స్టెప్స్లో అయితే మార్కెట్ అనేది నైన్ టు నైన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. మార్కెట్ ఓపెన్ అవ్వకముందే ట్రేడర్స్, ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఎఫ్ఐఐస్ అంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ వారందరి సెంటిమెంట్ కూడా ఇదే టైం రిఫ్లెక్ట్ అవుతాయి. ఉదాహరణకు ఓవర్ నైట్ న్యూస్ కానీ రిజల్ట్స్ ఉంటాయి కొన్ని, గ్లోబల్ మార్కెట్ వల్ల మన మార్కెట్స్ అనేది ఏ విధంగా ఎఫెక్ట్ అయ్యాయి, ఏ స్టాక్లో ఎంత గ్యాప్ అప్ లేదంటే ఎంత గ్యాప్ డౌన్ అనేది ఇక్కడే డిసైడ్ అవుతుంది ఈ ప్రీ ఓపెన్ మార్కెట్ డేటాలోనే. ఈ ప్రీ ఓపెన్ మార్కెట్ డేటా చూసి మనం top gainers, top losers, early సెంటిమెంట్ని అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. కానీ డిసైడ్ అయితే అవ్వకూడదు. దీనిలో డిసైడ్ అయితే ఎలాగంటే ట్రెండ్ను ఐడెంటిఫై చేయాలి. ప్రైమరీ కన్ఫర్మేషన్ అయితే మనం టాప్ గెయినర్స్, టాప్ లూజర్స్ అయితే తీసుకుంటాం, కానీ ఎంట్రీ అనేది సమ్ మార్కెట్ అనాలిసిస్ బేస్ చేసుకొని, ఇండికేటర్స్ యూస్ చేసి, లేదంటే వాల్యూమ్ బేస్ చేసుకొని మనం ఎంట్రీ ప్లాన్స్ అనేది చేస్తే మార్కెట్లో సక్సెస్ అయితే అవ్వగలం. How to read pre open market data. ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్ ఎన్ఎస్సిలో అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది. ఎన్ఎస్సి వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ మీకు మొబైల్లో చూపిస్తాను, ఇక్కడ చూడండి. లోకి వెళ్ళి ఎన్ఎస్సి ఇండియా డాట్ కామ్ అనేది ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు టాప్ సైడ్ రైట్ కార్నర్లోకి వెళ్తే ఇక్కడ మార్కెట్ డేటాలో ప్రీ ఓపెన్ మార్కెట్ అని ఉంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఏమవుతుందంటే నైన్ టు నైన్ ఎయిట్ వరకు కూడా మార్కెట్ అనేది ఆర్డర్స్ అనేది తీసుకుంటుంది. సో ఆ టైంలో అనేది మార్కెట్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఫైనల్గా ఎప్పుడంటే నైన్ ఎయిట్కి మీరు ఇక్కడ ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే డేటా అనేది ఇక్కడ అప్డేట్ అవుతుంది. సో ఫైనల్ డేటా అనేది నైన్ ఎయిట్కి ఎగ్జాక్ట్గా మీరు వెబ్సైట్లోకి వెళ్తే ఫైనల్ డేటా అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ డేటాని యూస్ చేసుకొని మనం ఏ విధంగా అనాలిసిస్ చేయొచ్చు. తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు అనేది మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ డేటా అయితే ఫైనలైజ్ అవుతుంది. సో ఇది ఎక్సెల్ షీట్ ఫార్మాట్లో ఉంటుంది. మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకొని అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ డేటాలో మనం అబ్జర్వ్ చేయవలసిన మెయిన్ పాయింట్స్ ఏముంటాయి. ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ చేంజ్. ఇక్కడ మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ అనేది ఉంది కదా. ఇక్కడ మీరు ఫిల్టర్ చేస్తే ఇక్కడ మీకు అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ పర్సంటేజ్ వన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే గ్యాప్ అప్ అని, గ్యాప్ అప్ స్టాక్స్ అంటే అవి స్ట్రాంగ్ పాజిటివ్ సెంటిమెంట్ అని, ప్లస్ టూ ఉంటే ఇంకా అంతకంటే ఇన్స్టిట్యూషనల్ లేదంటే న్యూస్ బయాస్డ్ బయింగ్ అని ఇది ఇక్కడ ఇండికేషన్ అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇదే ఫైనల్గా తీసుకోవాలంటే ఇది అయితే తీసుకోకూడదు. సో మనం అనేది అనాలిసిస్ చేసుకోవాలి. అంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత దాని ట్రెండ్ ఏ విధంగా ఉన్నది అని స్టాక్ ట్రెండ్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి. సో ఫస్ట్ ఏమో పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ అయితే అబ్జర్వ్ చేస్తాం. తర్వాత సెకండ్ ప్రయారిటీ వచ్చేటప్పటికి ఇక్కడ వాల్యూమ్ అనేది అబ్జర్వ్ చేయాలి. వాల్యూమ్ అంటే ఎన్ని షేర్స్ ప్రీ ఓపెన్ ఆర్డర్స్లో యాక్టివ్గా ఉన్నాయి. వాల్యూమ్ హై ఉంటే రియల్ ఇన్వెస్ట్మెంట్ ఉందని అర్థం. సో హై హై ఛాన్సెస్ వచ్చి పర్సంటేజ్ ఆఫ్ చేంజ్కి ఇచ్చి ప్లస్ అలాంగ్ విత్ వాల్యూమ్ కూడా అబ్జర్వ్ చేస్తే కన్ఫర్మేషన్ అనేది కొద్దిగా స్ట్రాంగ్ అవుతుంది. హై పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ వచ్చి లో వాల్యూమ్ ఉందంటే అలాంటి స్టాక్స్ కొద్దిగా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ వచ్చి compulsory one percent to three percent మధ్యలో ఉండాలి. వాల్యూమ్ ప్రింట్స్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటే వాటిని మనం స్టాక్స్ లిస్ట్లోకి, వాచ్ లిస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. మార్కెట్ ఓపెన్ అవగానే ట్రెండ్ ఏ విధంగా ఉంది ఆ స్టాక్స్లో అబ్జర్వ్ చేసి మనం ఎంట్రీస్ ప్లాన్ చేస్తే పర్ఫెక్ట్గా మనం అయితే ట్రేడ్ని కంప్లీట్ చేయొచ్చు. సో ఇవి రెండు కాకుండా ఇంకొకటి వచ్చేటప్పటికి థర్డ్ వచ్చేటప్పటికి చేంజ్. చేంజ్ అనేది ఇది ఏంటంటే ప్రైస్ మూమెంట్ని చూపిస్తుంది. ఉదాహరణకి చెప్పాలంటే ప్రీవియస్గా క్లోజ్ అయింది ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక స్టాకు ఫోర్ హండ్రెడ్ ఉందనుకోండి, ఓపెన్ వచ్చేటప్పటికి ఇక్కడ ఫోర్ not eight ఉంది, అంటే చేంజ్ వచ్చేటప్పటికి టూ పర్సెంట్. టూ పర్సెంట్ అంటే ఫోర్ వన్ పర్సెంట్ వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్లో four rupees, so two percent అంటే ఎయిట్ రూపీస్. సో దీనికి ఏం చేస్తామంటే మన ప్రయారిటీ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అంటే మూమెంట్ అబ్జర్వ్ చేయండి, ఆ డేటాలో ప్లస్ వన్ అబోవ్ ఉన్న వాటిని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మీరు స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లోకి యాడ్ చేసుకొని దాన్ని మార్కెట్ ఓపెన్ అవ్వగానే స్టాక్ మూమెంట్ ఏ విధంగా ఉంది అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్టీపీ అనేది ఒకటి డేటాలో ఉంది. దీన్ని ఏమంటారంటే ఇండికేటివ్ ఓపెన్ ప్రైస్ అంటారు. యూస్ చేసి మార్కెట్ ఓపెన్ అవగానే స్టాక్ రఫ్లీ ఏ ప్రైస్ వద్ద ఓపెన్ అవుతుందో చూపిస్తుంది దీంట్లో ఈ డేటాలో. ఇంట్రాడే ప్లానింగ్లో అయితే దీన్ని ఏ విధంగా యూస్ చేయొచ్చు అంటే ఎల్టీపీ ప్రైస్ కన్నా సస్టైన్ అయ్యి మార్కెట్ ఓపెన్ అయ్యాక ఫస్ట్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్లో ఈ ప్రైస్ ఎల్టీపీ ప్రైస్ కన్నా సస్టైన్ అయ్యి పైన ఉంటే బై సైడ్ ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అదే కనుక ఈ ప్రైస్ కంటే కింద ఉండి రిజెక్ట్ అయితే కనుక ఎల్టీపీ ప్రైస్ కన్నా స్టాక్స్ని అవాయిడ్ చేయాలి. ఇక్కడ ఫోర్ అనేది తీసుకుంటాం. ఒకటి వచ్చి పర్సంటేజ్ ఆఫ్ చేంజ్, నెక్స్ట్ వచ్చి వాల్యూము, తర్వాత చేంజ్, తర్వాత ఎల్టీపీ ప్రైస్. ఫస్ట్ వచ్చేటప్పటికి పర్సంటేజ్ ఆఫ్ చేంజ్లో సెంటిమెంట్ అనేది ఏ విధంగా ఉన్నది మనకి దీని ద్వారా అబ్జర్వ్ చేయొచ్చు. పాజిటివ్ స్టాక్స్ కానీ నెగిటివ్ స్టాక్స్ కానీ ఈ పర్సంటేజ్ ఆఫ్ చేంజ్లో మనం అయితే అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ వాల్యూమ్ వచ్చేటప్పటికి కన్ఫర్మేషన్ ఆఫ్ స్ట్రెంగ్త్, ఆ స్టాక్ యొక్క స్ట్రెంగ్త్ హై వాల్యూమ్ స్టాక్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటే ఇది ఒక యాడ్ ఆన్ అడ్వాంటేజ్. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పుడు చేంజ్ అంటే యాక్చువల్ మూమెంట్ అనమాట. స్ట్రాంగ్ మూవ్ ఉంటే కనుక దీంట్లో ప్రిఫర్ చేస్తాం, లేదంటే మనం ఈ స్టాక్ అనేది అవాయిడ్ చేసుకుంటాం. తర్వాత ఎల్టీపీ ప్రైస్ అనేది ఎంట్రీ కన్ఫర్మేషన్, అంటే ఎలాగా ఈ ఎల్టీపీ ప్రైస్ కన్నా స్టాక్ సస్టైన్ అయ్యి పైన ఉంటే బయర్ యాక్టివిటీ తీసుకుంటాం, ఈ సస్టైన్ అవ్వకుండా కింద ఉంటే ఆ స్టాక్ని అవాయిడ్ చేసుకుంటాం. సో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఈ కన్ఫర్మేషన్ అనేది ఎల్టీపీ ద్వారా తీసుకుంటాం. ఈ విధంగా ప్రీ ఓపెన్ మార్కెట్ డేటాను యూస్ చేసి మనం అనేది స్టాక్స్లోకి ఎంటర్ అయ్యి దాని ట్రెండ్ అనేది ఈ ప్రీ ఓపెన్ మార్కెట్ డేటాని బేస్ చేసుకొని విష్ లిస్ట్లోకి యాడ్ చేసుకొని మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఆ స్టాక్ ట్రెండ్ ఏ విధంగా ఉందో చూసుకొని మనం అనేది ట్రేడ్స్ తీసుకుంటే ట్రేడ్స్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్. ఇక్కడ మీకు బోనస్ టిప్ ఏంటంటే టాప్ గెయినర్స్ ఫైవ్ స్టాక్స్ ఉంటాయి కదా, దాంట్లో కనుక స్ట్రాంగ్ మూమెంట్ ఉన్నాయి ఒకే సెక్టార్కి రిలేటెడ్, లైక్ IT sector అనుకోండి, ఇన్ఫోసిస్, టీసీఎల్, హెచ్సిఎల్ టెక్, విప్రో ఇలాంటివన్నీ ఉన్నాయి అనుకో. ఆ టైంలో ఏంటంటే ప్రీ ఓపెన్ మార్కెట్లో టాప్ గెయినర్స్ ఇవే ఉంటే IT sector moment అనేది స్ట్రాంగ్గా ఉంది, మూమెంట్ అనేది బాగుంది అనేది ఈ విధంగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫైవ్ స్టాక్స్ పెర్ఫార్మెన్స్ అవే ఉంటాయి. సో ఈ విధంగా కూడా ఒక ఎర్లీ కన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు. అంటే ఇది ఒక్కటే తీసుకొని మనం ట్రేడ్స్ చేయొచ్చా అంటే అసలు కాదు. ఎందుకంటే సైమల్టేనియస్గా మనం మార్కెట్ సెంటిమెంట్ని, మార్కెట్ ట్రెండ్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో వాల్యూమ్స్ అబ్జర్వ్ చేయాలి, ట్రెండ్ అబ్జర్వ్ చేయాలి. ప్రీ ఓపెన్ మార్కెట్ డేటా అనేది ఒక ప్రైమరీ కన్ఫర్మేషన్ మాత్రమే. సో ఇదే ఫైనల్గా తీసుకొని మనం ట్రేడ్లోకి ఎంటర్ అవ్వకూడదు. ప్రీ ఓపెన్ మార్కెట్ ప్రైస్ చూస్తేనే ఎంట్రీ ప్లాన్స్ అయితే అస్సలు చేయొద్దు. గ్యాప్ అప్ ఉంటే లాంగ్ అని బ్లైండ్గా అజ్యూమ్ అయితే చేసుకొని మీరైతే ఎంట్రీలోకి అయితే దిగొద్దు. డేటా డేటాని మాత్రం ఓవర్గా అనలైజ్ చేయాలి. అంటే ఎమోషనల్ ట్రేడ్ అవాయిడ్ చేయాలంటే కంపల్సరీ మనం డేటాని మాత్రం కంపల్సరీ అనాలిసిస్ చేసుకొని ఎంట్రీలోకి అయితేనే కానీ మనం అయితే ట్రేడ్లో సక్సెస్ అవ్వలేం. Confirmation with first five minutes candle use చేస్తారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే వాల్యూము, ట్రెండ్ డైరెక్షను వెరిఫై చేసుకొని ఆ తర్వాత ఎంటర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ విధంగా మీరు కూడా ప్రీ ఓపెన్ మార్కెట్ డేటాని యూస్ చేసుకొని ట్రేడ్స్ అయితే ఒక ప్రైమరీ కన్ఫర్మేషన్కి అయితే రావచ్చు. ఈ ప్రీ ఓపెన్ మార్కెట్కి ఏమైనా టూల్స్ ఉన్నాయా అంటే ఉన్నాయండి, అవైలబుల్ అయితే ఉన్నాయి. స్క్రీనర్ ఉంటుంది, చార్టింగ్ కూడా ఉంటాయి. ఇది చాలామంది అయితే వీటిని కూడా యూస్ చేస్తారు. అంటే ఇది పర్టికులర్గా ఇంట్రాడే స్పెసిఫిక్గా చెప్పాలి అని అంటే ఒక డేలో మనం అయితే ఎంటర్ అవుతాం, అదే డేలో మనం అనేది మన ట్రేడ్స్ అనేది ఎగ్జిట్ చేసుకుంటాం. సో మనకి ఏంటంటే ఆ డే యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే ప్రీవియస్ డేతో కంపేర్ చేసుకొని ఈ రోజు డేలో ఎలా ఉంటుంది అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఈ విధంగా స్క్రీనర్ టూల్ కానీ చార్టింగ్లో కానీ చూసుకుంటే ఓపెన్ ఈక్వల్ టు హై అని ఒక ఫిల్టర్ ఉంటుంది. సో అలా కూడా యూస్ చేస్తారు కొంతమంది. నేనైతే స్టాండర్డ్గా ఎన్ఎస్సి వెబ్సైట్లో డేటా అనేది అవైలబుల్గా ఉంటుంది. ఆ అవైలబుల్ డేటానే నేనైతే అనాలిసిస్ చేసుకొని నేనైతే స్టాక్స్లోకి ఎంటర్ అవుతా. విష్ లిస్ట్లోకి యాడ్ చేసుకున్న వాటిని ట్రెండ్ అనాలిసిస్ చేసుకొని ట్రెండ్ ఎటువైపు అయితే ఉంటుందో, ఏదైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుందో ఆ స్టాక్లోకి అయితే నేను ఎంటర్ అయ్యి నా ట్రేడ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. నాకు ఎక్కువగా కామెంట్ సెక్షన్లో ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోని కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు, బ్రో మీరు ఎలాగా స్టాక్స్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారని. సో భయ్యా నేనైతే ఈ విధంగానే సెలెక్ట్ చేసుకుంటా. అంటే అఫీషియల్ వెబ్సైట్ ఉండగా మనం టూల్స్ అనేది యూస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే టూల్స్ అయితే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏ యూస్ చేసి చేస్తారు. అవి యూస్ చేసి కూడా అంటే ప్రైమరీగా మీరు ఇది తెలుసుకొని ఆ విధంగా చూస్తే యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అయితే అవుతుంది. విధంగా మీరైతే స్టాక్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ ఒక్క డేటానే బేస్ చేసుకొని మాత్రం కంప్లీట్గా అయితే ట్రేడ్స్లోకి అయితే దిగొద్దు. అసలే ఈ డేటాలో మనం ఇక్కడ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ వీడియో లెంగ్త్ అనేది సరిపోదు. ప్రతిదీ అబ్జర్వ్ చేయాలంటే కంప్లీట్గా వీడియో లెంగ్త్ అనేది ఎక్కువైపోతుంది. సో మెయిన్గా ఏమైతే ఫోకస్ చేయాలనేది నేనైతే చెప్పాను. ఒకటి వచ్చి పర్సంటేజ్ ఆఫ్ చేంజ్ చూస్తాం, తర్వాత వాల్యూమ్ చూస్తాం, తర్వాత చేంజ్ చూస్తాం, తర్వాత ఎల్టీపీ ప్రైస్ అనేది చూస్తాం. ఇవి బేస్ చేసుకొని ప్రైమరీగా యాజ్ ఎ బిగినర్గా మీరు ఏ విధంగా అనాలిసిస్ చేయొచ్చు అనేది నేనైతే చెప్పాను. ఇక్కడ మీ అందరికీ ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది బ్రో నా ఇన్స్టాగ్రామ్లో డిఎమ్స్లో అయితే అడుగుతున్నారు, బ్రో కాల్స్ అయితే ఇస్తావా మాకేమన్నా అని అడుగుతున్నారు. నేను కాల్స్ అయితే ఎవరికి అమ్మను భయ్యా. నేనైతే నా ట్రేడింగ్ జర్నీని అయితే ఒక మెమరీగా ఉండాలని నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని నాకు ఇలా వీడియోస్ అయితే షార్ట్స్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ అపార్థం చేసుకోకూడదని నేనైతే అదైతే ఆ మాటనైతే విత్డ్రా చేసుకుంటున్నానండి. నన్ను క్షమించండి. ఎందుకంటే టెలిగ్రామ్ ఛానల్ అయితే నేనైతే లింక్ అయితే ఇవ్వను, దానివల్ల నాకు ఇబ్బంది అవుతుంది. ఫ్యూచర్లో కూడా నేను ఏ టెలిగ్రామ్ ఛానల్ అయితే మెయింటైన్ చేయను, ఏ లింక్స్ అవైలబుల్ ఇవ్వను. మీకు ఏమన్నా కావాలి అంటే నా యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతే నేను నా ట్రేడింగ్ జర్నల్ని అయితే మీకు చూపిస్తాను. అలాగే నాకైతే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిఎం చేస్తే నేను ఇన్స్టాగ్రామ్లో నేనైతే వెంటనే రిప్లై ఇవ్వకపోయినా మీకైతే షార్ట్ టైంలో అయితే మీకైతే రిప్లై అనేది ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా నా బయోలో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే నేను చేసే వీడియోస్ అన్ని ఇంట్రాడే స్టాక్స్ పర్పస్ మాత్రమేనండి. నేనైతే స్పెసిఫిక్గా ఇంట్రాడే ఈక్విటీ స్టాక్స్ ట్రేడింగ్ మాత్రమే నేను చెప్తున్నాను. యాజ్ ఏ బిగినర్గా మీకు చెప్పే ఒక బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ట్రేడింగ్ జోలికి అయితే ఎవరు రావద్దండి. యాజ్ ఏ బిగినర్గా వచ్చి లాసెస్ చూస్తారు. యాజ్ ఏ బిగినర్గా ట్రేడింగ్లోకి అయితే ఎంటర్ అవ్వద్దు. ఒకవేళ ఎంటర్ అయినా Stoploss అనేది మెయింటైన్ చేసుకోండి. మీరు Stoploss ఏ విధంగా మీ క్యాపిటల్ మీద ఎంత పర్సెంట్ మీరు Stoploss తీసుకుంటున్నారో కొద్దిగా డిసైడ్ అయ్యి Stoploss మెయింటైన్ చేసుకుంటూ మీ ట్రేడింగ్ జర్నల్ని కంటిన్యూ చేయండి. అంటే ప్రతిరోజు ప్రాఫిట్ వస్తుందంటే రాదండి. ఏదో ఒక రోజు కంపల్సరీ మనం అయితే లాస్ అనేది చూస్తాం. ఆ లాస్ వచ్చిన రోజు రివెంజ్ ట్రేడ్స్ తీసుకుంటే ఇంకా లాసుల్లోకి వెళ్తాం. లాస్ వచ్చిన రోజు మన ట్రేడింగ్ జర్నల్ మూసుకోవడం అంటే క్లోజ్ చేసుకొని ఆ రోజు పక్కకి వెళ్ళిపోవడం బెస్ట్. తర్వాత రోజు కోసం వెయిట్ చేయండి. సో అదే రోజు మళ్ళీ కంటిన్యూ చేస్తే మరీ మరీ లాస్ అంటే రివెంజ్ ట్రేడింగ్ ఇండైరెక్ట్గా మనం చేస్తున్నట్టు. సో అది అవాయిడ్ చేయండి. యాజ్ ఎ బిగినర్గా చెప్పేది ఏంటంటే ఎవ్వరు కూడా ఇంట్రాడే ట్రేడింగ్ జోలికి రావద్దు. వచ్చినా మీకు వచ్చిన బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇచ్చేది మీకు ఒక అడ్వైస్, మీ క్యాపిటల్ మీద one percent. For example ten thousand తెచ్చారు, లేదంటే ట్వంటీ థౌజండ్ తెచ్చారు. ఒకవేళ ట్వంటీ థౌజండ్ తెచ్చారు, ట్వంటీ థౌజండ్లో వన్ పర్సెంట్ అంటే మీ ప్రాఫిట్ వచ్చి టూ హండ్రెడ్ ఎక్స్పెక్టేషన్ చేయాలి. అంటే టూ హండ్రెడ్ రూపీస్ మీ ప్రాఫిట్. అంటే టూ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ రాగానే మీరు ఎగ్జిట్ అయిపోతే మంచిది. సో టూ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చిన తర్వాత దాంట్లో మనం బ్రోకరేజ్ కూడా కట్టాలి. ఆ బ్రోకరేజ్ ఎంత పడుతుంది? Nearly forty rupees thirty eight rupees దగ్గర దగ్గర మనం అయితే బ్రోకరేజ్ కూడా డిడక్ట్ అవుతుంది. సో ఫైనల్గా మన యావరేజ్ వచ్చేటప్పటికి ఎంత పడుతుంది? Nearly one fifty to one seventy మధ్యలో మన ప్రాఫిట్ అయితే మిగులుతుంది. సో మన దగ్గర ఎంత క్యాపిటల్ ఉంటే అంత ప్రాఫిట్ అనేది ఉంటుంది. అలాగని చెప్పి ఫిఫ్టీ థౌజండ్తో ట్రేడ్ చేస్తే ఫిఫ్టీ థౌజండ్కి వన్ పర్సెంట్ అంటే five hundred rupees. Five hundred రూపీస్లోని brokerage charges cut అయితే nearly one seventy rupees brokerage పోతుంది. ఫైనల్గా మీకు మిగిలేదంతా three fifty to three thirty rupees అనేది మీకు అయితే ప్రాఫిట్ మిగులుతుంది. సో ప్లాన్ అకార్డింగ్లీ అంటే రిస్క్ రివార్డ్ రేషియో అనేది కంపల్సరీ ఫాలో అవ్వాలి. మీరు రిస్క్ రివార్డ్ రేషియో మెయింటైన్ చేయకుండా Stoploss యూస్ చేయకుండా ఇంట్రాడే ట్రేడింగ్ చేద్దామంటే అస్సలు పని అవ్వదండి. Better avoid trading as a beginner. అంటే ఇంట్రాడే ట్రేడింగ్ కోసం అయితే బిగినర్స్ అయితే అవాయిడ్ చేయండి. మార్కెట్ డేటాను అనాలిసిస్ చేయండి. మార్కెట్లో అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి, మీకు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ ఉంటాయి. కావాలంటే మీరు నన్ను కామెంట్ సెక్షన్స్లో ఎక్కువ మంది ఏదైనా టాపిక్ చేయమని అడిగితే నేను కూడా వీక్లీ వన్స్ ఒక వీడియో అయితే చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. సో ముందు నాలెడ్జ్ గెయిన్ చేయండి, మార్కెట్ గురించి నాలెడ్జ్ గెయిన్ చేసి ఆ తర్వాత పేపర్ ట్రేడ్స్ చేసి ఆ తర్వాత స్మాల్ అమౌంట్స్ తోటి మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు క్యాపిటల్ రేస్ చేసుకొని, అది కూడా ఇక్కడ ఎక్కువ క్యాపిటల్ కూడా మీరు ఏంటంటే స్పెసిఫిక్గా క్యాపిటల్ అనేది ఉండాలండి. ఇంట్రాడే కోసం మీరు స్పెసిఫిక్గా సేవింగ్ చేసుకొని లాస్ వచ్చినా నాకేం పర్వాలేదు అనే విధంగా ఉన్న క్యాపిటల్ తోటే మీరు ట్రేడ్ చేయాలి. దాని మీద హోప్ ఉండకూడదు. నేనైతే అదర్ సోర్సెస్ నుంచి నేనైతే క్యాపిటల్ రైజ్ చేసుకొని నేనైతే ట్రేడ్ చేస్తున్నాను. అంటే నేనైతే రిస్క్ నేను ఒకటి Stoploss అనేది పెట్టుకుంటాను కాబట్టి నేను సో నేను క్యాపిటల్ అయితే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాను. కానీ మీరైతే యాజ్ ఎ బిగినర్గా మీరైతే ఈ తప్పులు చేయకండి, అదర్ సోర్సెస్ నుంచి అస్సలు తేకండి. స్టూడెంట్స్కి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కాలేజ్ ఫీజెస్ అని అది అని ఇది అని వాటిని రిస్క్లో పెడుతున్నారు. సో అలా ఎవరు చేయొద్దు. యాజ్ ఎ బిగినర్గా మీరు నాలెడ్జ్ తెలుసుకోకుండా మార్కెట్లోకి రావద్దు, మార్కెట్లోకి ఎంటర్ అవ్వద్దు. వీడియోస్ చేస్తున్నాం అంటే ప్రాఫిట్ వస్తుంది అంటే వస్తుంది, కానీ ప్రాఫిట్కి తగ్గ లాస్ కూడా ఈ మార్కెట్లో ఉంటుంది. So better avoid as a బిగినర్గా మీరైతే ఇంట్రాడే ట్రేడింగ్ అయితే చేయొద్దు. Thank you so much. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.